హాయ్ అండి, welcome to Srujana life style. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై అండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా 2 ఫిష్ అయితే తీసుకున్నాను, బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అలానే కారం కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. అలానే కార్న్ఫ్లోర్ 1 స్పూన్ వేసుకోవాలి. అలానే క్రిస్పీనెస్ కోసం 1 స్పూన్ ఉన్నర బియ్యపిండి కూడా వేసుకోవాలి. అలానే 1 స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అంతా ఆ ఫిష్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట అయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా నిదానంగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఇదైతే బాగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ అదే కళాయిలో ఇంకో ఫిష్ని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా రెండు వైపులా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో చేస్తే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.